షబీర్ భాయ్ సార్ అట్లా.
సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి.
చాలా ఈ స్లోగన్ చెప్పున్నా.
చెప్పండి.
దాదు ఇట్రా దాదు.
सर भाई इधर देखो सर, एक बार सर इधर देखो.
సోదరి సోదరుమణులకు అందరికీ పేరు పేరున సేవాలాల్ సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ వారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఈ నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై ఆరు తాండాలు ఉన్నాయి. అధికంగా ఈ ప్రాంతం నుంచి మా బంజారాలు నివసిస్తున్నారు. మరి ప్రతి ఏటా ఇక్కడ నుంచి మేము ఆయన దర్శించుకోవాలంటే కొంతమంది స్తోమత లేక వెళ్ళలేక ఉంటాం. వెంటనే మన మబ్బులన్న గారికి అడగగానే వెంటనే అన్నా ఎన్ని బస్సులు కావాలా మీరు అరేంజ్ చేయండి, మీ వాళ్ళని తీసుకెళ్ళండి, లక్షణంగా ఈ దేవుని కార్యం కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకెళ్ళండి అని మంచి మనసుతో చెప్పారు ఆయన. కాబట్టి మా బంజారాలందరి తరపున మరి మబ్బులన్న గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
మంచి రోజు మా సంత సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదు జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ, అదేవిధంగా మా కదిరి ప్రాంతంలో బంజారా సోదరులు చాలామంది ఉన్నాము. అదేవిధంగా మేము మా దేవుని చూడడానికి అక్కడ వెళ్ళడానికి ఇక్కడ వైఎస్ఆర్సిపి సమన్వయకర్త మబ్బులన్న గారికి అన్న మేము అక్కడ గుత్తి గొల్లల దొడ్డికి మా సేవాలాల్ మహారాజ్ దేవస్థానం ఉంది, అక్కడ వెళ్ళడానికి మాకు సౌకర్యం కల్పించాలి, బస్ సౌకర్యం అంటే ఇమ్మీడియట్లీగా స్పందించి మా అందరి కోసము ఈరోజు వెహికల్ని అరేంజ్ చేశారు. కావున మా బంజారా సోదరుల తరపున వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా ఆరాధ దేవుడు దేవుడు మా సంత్ సేవాలాల్ మహారాజు రెండు వందల ఎనభై ఐదవ సంవత్సర జయంతి సందర్భముగా ఇక్కడ పెద్ద ఎత్తున మా ఉమ్మడి అనంతపురం జిల్లా గొల్లాలదొడ్డి దగ్గర మేము ప్రతి ఏటా ఈ సంవత్సరం శుభాకాంక్షలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఇక్కడ గొల్లలదొడ్డి దగ్గర మన ఆంధ్రప్రదేశే కాకుండా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్ నుంచి కానీ విపరీతంగా మా జన సమీకరణ కానీ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మాకు అరేంజ్ చేసినటువంటి మబ్బులన్న గారికి ఈ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా బంజారా సోదరులు ప్రతి ఒక్కరూ అండగా ఉంటామనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫోటోగా చూడండి, మా ఫోటోగా చూడండి, అందరూ ఫోటోగా చూడాలి.